Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 4వ తేదీ వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచే మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి. మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ మేషరాశి నక్షత్రాలను చూసినట్లయితే అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశ్యాధిపతి అంగారకుడు. ఇక మేషరాశి గురించి చూసినట్లయితే ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వీరికి బాల్యంలో కష్టాలను అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులను, బంధువులను వదిలి దూర ప్రాంతాలకు వెళతారు. ఈ రాశివారు ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి అవగతమవుతుంది. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరు కోరుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఈ వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరు ఏ ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన వీరు చేసుకోవాలి అనే పూర్తి విషయాలను చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ వారంలో అనేక విధాల వీరికి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి అన్ని రంగాల వాళ్లకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడనున్నాయి. అదేవిధంగా శారీరకపరమైనటువంటి ఇబ్బందుల నుండి వీరు బయటపడతారు. మానసికపరమైన సంతోషం కలుగుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీరు ఆనందంగా ఉంటూ అందరినీ సంతోషంగా ఉండేలా చేస్తారు. అదేవిధంగా మీరు ఇతరులకు సహాయాన్ని కూడా అందిస్తారు. ఈరోజు ఎక్కువగా మీరు మంచి పనులు చేయడానికి మీ మనస్సు కుతూహలంగా మారుతుంది. అదేవిధంగా మీ మాట తీరు వల్ల కూడా ఇతరులను మీరు ఆకట్టుకుంటారు. ఇప్పటి వరకు మీరు ఏవైతే తప్పులు చేసుకుంటారో వాటన్నిటిని కూడా ఈ సమయంలో సరిచేసుకోగలుగుతారు. మీరు మంచి డిసిప్లిన్గా వ్యవహరించేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వాళ్ళు ఈరోజు విందు వినోదాలలో పాల్గొంటారు. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి అవకాశాలు ఇప్పుడు మీ చేతికి అందుతాయి. ఈ రాశివారు ఈరోజు క్రయ విక్రయాలలో లాభాలను పొందుతారు. అదేవిధంగా మీరు చేసినటువంటి రుణాలను తీర్చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి.
మీరు ఈ సమయంలో ఆర్థికంగా బలపడతారు. అదేవిధంగా మీరు కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారికి మీ కోరికలు అనేవి ఈ సమయంలో నెరవేరుతాయి. ఏదైతే అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ అవకాశాలు అనేవి మీ వద్దకు వస్తాయి. అదేవిధంగా మీరు ఏవైతే నూతనంగా వస్తువులు కొనాలి అని లేదా ఇల్లు, గృహం, వాహనాలు కొనుగోలు చేయాలి అని అనుకునే వాళ్లకు కూడా రాబోయేటటువంటి రోజులలో సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ విషయం చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదనుకోవాలి. ఇక ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడాను ఇప్పుడు మంచి ఫలితం అనేది పొందుతారు. ఇప్పటి వరకు ఆలస్యం అవుతూ వస్తూ ఉన్నటువంటి మీ యొక్క వివాహ ప్రయత్నాలు రాబోయేటటువంటి రోజులలో చక్కగా ఫలించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి మీకు ఉండేటటువంటి జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ప్రేమికుల విషయం చూస్తే గనుక మీ మధ్య ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా మీ మధ్య దూరం పోతుంది. ఇప్పటి వరకు మీరు గొడవలు పడి ఉంటే గనుక ఆ గొడవలు అనేవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. మీ యొక్క ఇంటి సభ్యులతో మీ ప్రేమను చర్చించుకునే అవకాశం దొరుకుతుంది. మీ యొక్క వివాహానికి మీ ఇంట్లో సభ్యులు ఆలస్యమైనా కూడా ఒప్పుకునేటటువంటి విధంగా పరిస్థితులు మారుతాయి. ఇక ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూస్తే మీరు పడుతున్నటువంటి శ్రమకు చక్కటి ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. అదేవిధంగా ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. ఇక దాంపత్య జీవితంలో కూడా అనుకూలంగానే ఉండనుంది. అదేవిధంగా ఈ రాశి వారికి స్త్రీలు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో అత్త మామలతో ఉండేటటువంటి గొడవలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉండేటటువంటి వివాదాలను మీరు పరిష్కరించుకుంటారు. ఈ రాశి వాళ్ళు మీ యొక్క ఆరోగ్యం పైన ఖచ్చితంగా ఈ సమయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. లేదంటే అనారోగ్య బారిన పడతారు. మంచి పౌష్టిక ఆహారం తీసుకోవడానికి ప్రాధాన్యం ఇవ్వండి. అదేవిధంగా మీరు చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. విద్యార్థులు అనుకున్న విధంగానే మీ యొక్క ఫలితాలు అనేవి పొందడమే కాకుండా చక్కటి విజయాలను సాధిస్తారు. అదేవిధంగా మీరు చేసేటటువంటి విదేశీ విద్య ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి.
ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా అనుకున్న స్థాయి కంటే కూడా మంచి స్థాయిలో మీకు అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా కూడా మంచి ఎదుగుదలను చూస్తారు. ఈ రాశి వ్యాపారస్తులకు కూడా తమ వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు అనేవి దక్కుతాయి. మీ యొక్క వ్యాపారం అనేది మరింత వృద్ధి చేయగలుగుతారు. అదేవిధంగా మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయగలుగుతారు. ఈ రాశి వాళ్ళు అన్ని రంగాల వారికి కూడా ఈ వారంలో ఎంతో అనుకూలమైన ఫలితాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి మీ కోరికలు అనేవి ఈ సమయంలో నెరవేరుతాయి. ఏదైతే అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ అవకాశాలు అనేవి మీ వద్దకు వస్తాయి. అదేవిధంగా మీరు ఏవైతే నూతనంగా వస్తువులు కొనాలి అని లేదా ఇల్లు, గృహం, వాహనాలు కొనుగోలు చేయాలి అని అనుకునే వాళ్లకు కూడా రాబోయేటటువంటి రోజులలో సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ విషయం చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదనుకోవాలి. ఇక ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడాను ఇప్పుడు మంచి ఫలితం అనేది పొందుతారు. ఇప్పటి వరకు ఆలస్యం అవుతూ వస్తూ ఉన్నటువంటి మీ యొక్క వివాహ ప్రయత్నాలు రాబోయేటటువంటి రోజులలో చక్కగా ఫలించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుడిని ధ్యానించండి. అదేవిధంగా వీలైతే శివాలయానికి వెళ్ళి శివలింగానికి ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.